అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేశారు. చాలా రోజుల నుండి వెయ్యి కండ్లతోటి చాలామంది రైతులు పంట పెట్టుబడి సాయమైన రైతు భరోసా నిధులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి కండ్లు తెరిచి మరీ ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ వచ్చింది. ఎన్ని ఎకరాల వరకు ఈ రైతు భరోసా నిధులు ఇవ్వబోతున్నారు, అలాగే ఎంత పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ రైతు భరోసా రా రాబోతుంది, అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయలు, అలాగే పంట బోనస్కి సంబంధించిన ఐదు వందల రూపాయల గురించి కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ల ప్రారంభోత్సవంలో ప్రకటించడం జరిగింది. పంద్ర ఆగస్టు స్వతంత్ర దిన వేడుకలలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. అలాగే పన్నెండు వేల రూపాయల కూలీలకు ఇచ్చే ఆర్థిక సాయం గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. అయితే రైతులకి అందించే మొత్తం నిధులకి సంబంధించిన సమాచారం, అలాగే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా నిధులు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి వివరించడం జరిగింది. వాటికి సంబంధించిన సమాచారం ఈ వీడియోలో మనం చాలా క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజల నుండి ఒక ప్రశ్నకి సమాధానం కోరుకుంటున్నారు. అదేంటిదంటే, ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుంది? ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ సమాచారాన్ని తెలియజేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పలు లిఫ్ట్ ఇరిగేషన్లు ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి గారు మొత్తానికి ఒక సందర్భంగా ఇక్కడ మీరు మ్యాటర్ చూసుకోవచ్చు. త్వరలో రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ఎకరాకి పదిహేను వేల రూపాయలు, గతంలో సీఎం కేసీఆర్ గారు మొత్తానికి కారుకి ఐదు వేల చొప్పున పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని పంట పెట్టుబడికి ఇచ్చేది. సో ఇప్పుడు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పేరుతో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏడాదికి పదిహేను వేల రూపాయలు కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ఆలోచన చేస్తుంది. రుణమాఫీ అమలు చేసి చూపిస్తున్నాం, రుణమాఫీ కాకుంటే మాకు చెప్పండి. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు పదిహేను తర్వాత రుణమాఫీ కాని కాని వాళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేయబోతుంది. మీరెవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీతో పాటు దాదాపుగా నలభై వేల మంది సుమారుగా తప్పులు తప్పులు ఉండటంతో రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. మీకు ప్రక్రియ త్వరలో రాష్ట్ర ప్రభుత్వం కలెక్టరేట్ ఆఫీసులలో కలెక్టరేట్ ఆఫీసులలో కౌంటర్లు ఏర్పరిచింది. గ్రామాలలో కమిటీలుగా ఏర్పడి అర్హతలను గుర్తించి ఈ కలెక్టరేట్లో అధికారులు వాటి దరఖాస్తులకి సంబంధించిన నివేదికను సమర్పిస్తారు. ఆ నివేదిక సీఎం రేవంత్ రెడ్డి గారికి అందుకోగానే వాళ్ళకి సంబంధించిన నిధులు కూడా అందిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఈరోజు. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దాదాపుగా డెబ్బై రెండు వేల కోట్లకి సంబంధించిన వ్యవసాయ బడ్జెట్ ప్రతిపాదన ఇచ్చినట్టు చెప్తున్నారు. అందులో భాగంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలతో రెండు లక్షల రుణమాఫీ నిధులని పూర్తి చేశామని చెప్పేసి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఇంకొక కీలకమైన అప్డేట్ చూసుకున్నట్లయితే రైతు భరోసాకి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే మొత్తానికి ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది మనకి. ఈ ఏడాది నుంచే కూలీలకి పన్నెండు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఈ ఈ అంశాన్ని చూసుకోండి. ఈ ఏడాది నుంచే కూలీలకి పన్నెండు వేల రూపాయలను ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. దీనికి సంబంధించి కూడా ఈరోజు గోల్కొండ కోటపై జాతీయ జెండా ఎగిరేసిన అనంతరం సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రస్తావన స్పీచ్లో ఈ అంశాలకి సంబంధించి వివరించడం జరిగింది. త్వరలో రైతు భరోసాకి సంబంధించిన నిధులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూసుకోవచ్చు, ఐదు ఎకరాలు దాటిన వారికి రైతు బంధుకి సంబంధించిన నిధులకి సంబంధించి మొత్తం ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నారనేది కనుక ఒకసారి చూసుకుందాం. మీరు చాలా స్పష్టంగా చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఇది మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూ ఇరవై నాలుగుకి సంబంధించి మార్చి నెలకి సంబంధించిన వివరాలు. తెలంగాణ రాష్ట్రంలో ఎకరా పట్టా కలిగిన వాళ్ళు దాదాపుగా ఇరవై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. అలాగే రెండు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు సుమారుగా పదిహేడు లక్షల మంది రైతులు ఉన్నారు. మూడు ఎకరాల పట్టా కలిగిన వాళ్ళు పదకొండు లక్షల మంది రైతులు ఉన్నారు. నాలుగు ఎకరాల పట్టాలు కలిగిన వారు ఆరు లక్షల మంది ఉన్నారు. ఐదు ఎకరాల పట్టా కలిగిన వారు నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారు. ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఇందులో దాదాపుగా తొంభై శాతంకి సంబంధించి రైతులు, అంటే ఈ కోటి యాభై రెండు లక్షలకి సంబంధించిన ఎకరాలు వంద శాతం భూమి అనుకుంటే ఇందులో తొంభై శాతం భూమి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళ దగ్గరే ఉన్నది. అంటే తొంభై శాతం మంది రైతులు ఐదు ఎకరాలు కలిగి ఉన్నారు. ఇక మిగతా పది శాతం మంది రైతులు సుమారుగా ఐదు ఎకరాల పైన పడి ఉన్నారనమాట. దీని ఆధారంగా అంటే ఐదు ఎకరాలకి పైకి ఉన్న వాళ్ళు పది శాతం మంది రైతులు ఉన్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు తొంభై శాతం మంది ఉన్నారు. దీని ఆధారంగా మీరు చూసుకోండి, వీళ్ళకి కావాల్సిన నిధులు ఎంత? పదిహేను వేల కోట్ల రూపాయలు. ఒకవేళ వీళ్ళని పది ఎకరాల అంటే ఐదు ఎకరాల పైన కూడా రైతు భరోసా ఇస్తే మొత్తం రాష్ట్ర బడ్జెట్ ఎంత అవుతుంది అంటే ఇరవై రెండు వేల కోట్లు అవుతుంది. దేనికి? కేవలం రైతు భరోసా పథకానికే. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక్కసారి వివరంగా వివరిస్తాను చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోటి యాభై రెండు లక్షల ఎకరాలు ఉన్నాయి. ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కవేళ ఐదు ఎకరాల వరకే ఇస్తే పదిహేను వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు చేయాల్సి వస్తుంది. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు తొంభై శాతం మంది రైతులకు ఇస్తే సరిపోతుంది. అయితే ఒకవేళ ఐదు ఎకరాలకి ప్లస్ ఉన్న వాళ్ళకి అంటే పది, ఇరవై, ముప్పై ఎకరాలకు కూడా ఇస్తే బడ్జెట్ ఇరవై రెండు వేల కోట్ల వరకు వెళ్తుంది. వీళ్ళు కేవలం పది పర్సెంట్ మంది మాత్రమే ఉన్నారనమాట. అంటే వెంచర్లు కావచ్చు, మొత్తానికి పెద్ద పెద్ద వ్యాపారులకి సంబంధించిన స్థలాలు కావచ్చు, వాటన్నిటి కూడా rythu Bandhu అనేది పోతుంది. ఇక్కడ చూడండి, కేవలం ఎకరం లోపు ఉన్న వాళ్ళే దాదాపుగా ఇరవై ఐదు లక్షల వరకు ఉన్నారు. రెండు ఎకరాలకి సంబంధించి పదిహేడు లక్షల మంది, మూడు ఎకరాలకు సంబంధించి పదకొండు లక్షల మంది, ఆరు ఎకరాలకి నాలుగు ఎకరాలు, ఇక్కడ ఐదు ఎకరాలకు చూసి చూడండి. ఇక మీరు చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి rythu Bandhu ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సాగు చేస్తేనే రైతు భరోసా. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది, మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సాగు భూమా కాదా అనేది పరిశీలించ పరిశీలన చేసిన తర్వాతనే rythu Bandhu డబ్బులు ఇవ్వబోతుంది. అలాగే ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, పెన్షన్ పొందుతున్న వాళ్ళు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కడుతున్న వాళ్ళు, అలాగే పది ఎకరాల కంటే పైన ఉన్నవాళ్ళు, అలాగే ప్రముఖులు జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, అలాగే ఎమ్మెల్యే, ఎంపీలు, జడ్పీలు వీళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం హోల్డ్లో పెట్టాలని రైతు భరోసా ఇవ్వద్దన్న ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీలో కూడా రేషన్ కార్డు లేని వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రుణమాఫీ డబ్బుల ఖాతాల జమ చేయలేదు. సో ఈ రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధుల విషయంలో రేషన్ కార్డు లేని వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మినహాయింపు ఇచ్చింది. అర్హతలను గుర్తించి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తాజాగా ప్రకటించారు. అలాగే కొంతమంది వివరాలలో తప్పులు ఉండటంతో కొంతమందికి కాలేదు. వీళ్ళకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో చర్యలు చేపట్టి వాళ్ళకి సంబంధించిన నిధుల నివేదిక ఆధారంగా ఈ ఆగస్టు చివరికల్లా విడుదల చేస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఈ నెలలో ఆరు వేల కోట్లు, మొన్న ఇరవై తొమ్మిది ముప్పై జూలై తారీఖులలో కూడా మూడు వేల కోట్లు, మొత్తం తొమ్మిది వేల కోట్లను ఆర్బీఐ బాండ్ల ద్వారా అప్పుగా స్వీకరించారు. అయితే ఇప్పుడు మూడు వేల కోట్లతో మొదటి విడతలో భాగంగా ఒక ఎకరా నుండి ఐదు ఎకరాల వరకు మొదటి రోజున ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇంత ఇంతకంటే ముందు ప్రజా అభిప్రాయం పూర్తయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఒక cab sub cam sub committee నిర్ధారించిన తర్వాత ఈ రైతు భరోసాను ప్రారంభించాలని చూస్తుంది. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, సీజన్ ముందు కాకుండా మధ్యలో లేదా చివరిలో rythu Bharosa కింద ఆర్థిక సాయం గత ప్రభుత్వ సూత్రప్రాయ నిర్ణయం మార్గదర్శకాలపై వ్యవసాయ శాఖ కసరత్తు అని చెప్పేసి చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తానికి ఆర్టికల్ మీరు చూసుకోవచ్చు. ఇది తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముందే ఈ భరోసాకి సంబంధించి మధ్యలో లేదా చివరిలో ఇవ్వాలనే ఆలోచన చేసింది అనేది చూసుకోవచ్చు. కాబట్టి ఆల్రెడీ వానాకాలం సీజన్ సగం పూర్తయింది. ఇంకొక రెండు నెలలలో పూర్తి స్థాయిలో వానా సీజన్ వానాకాలం సీజన్ పూర్తవుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ rythu Bharosa అయిపోగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ రై రెండు లక్షల రుణమాఫీ అయిపోగానే రైతు భరోసాపై ఫోకస్ చేసినట్లుగా ఈరోజు ప్రకటన ఆధారంగా మీరు అందరూ తెలుసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి గారే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే ఐదు వందల బోనస్కి సంబంధించి సమాచారం కూడా చూసుకోవచ్చు. అలాగే పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమాకి సంబంధించి కూడా ఈరోజు ప్రస్తావించడం జరిగింది. అలాగే కూలీలకి సంబంధించిన పన్నెండు వేల రూపాయలు, అలాగే రైతు భరోసాకి సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు. సో నేను ఏదైతే వివరించానో మీరు మొత్తం ఇరవై వేల రూపాయల వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు నెలలలో అందించబోతుందనే సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చు. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తూ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.